బంగారం, వెండి ధరలు తగ్గినట్టే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. దేశీయ స్పాట్ మార్కెట్లో 24 క్యారెట్ల గోల్డ్ రేట్ గత వారం మునుపెన్నడూ లేని విధంగా 10 గ్రాములు 1,34,800 పలికిన విషయం తెలిసిందే. అలాగే కిలో వెండి విలువ కూడా ఆల్ టైమ్ హైని తాకుతూ 1,85,000గా నమోదైన సంగతి విదితమే. ఈ క్రమంలో ధరలు కొంతమేర తగ్గినా తిరిగి పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా ఫ్యూచర్స్ మార్కెట్లో విజృంభిస్తున్న సంకేతాలనే ఇస్తున్నాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ పై డిసెంబర్ డెలివరీకి గాను సోమవారం గోల్డ్ ఫ్యూచర్స్ 3,580 లేదా 2.82% పెరిగి తులం 1,30,588 పలికింది. 5 రోజుల ర్యాలీకి బ్రేక్ వేస్తూ శుక్రవారం 1,27,008కి దిగజారినది తెలిసిందే. అయితే అంతకుముందు 1,32,294 స్థాయిని తాకి ఆల్ టైమ్ హై రికార్డు నమోదైంది. మళ్లీ ఒక్కరోజు వ్యవధిలో 3,580 పెరిగి మార్కెట్లో గోల్డ్ రష్కు అద్దం పట్టింది. ఇక డిసెంబరుకు గాను సిల్వర్ ఫ్యూచర్స్ 1,571 లేదా 1% పుంజుకొని కిలో 1,58,175గా నమోదైంది. రికార్డు హై నుంచి ఇది దాదాపు 6% తక్కువ. అయినప్పటికీ పరిశ్రమల నుంచి డిమాండ్, సరఫరాలో అడ్డంకుల వల్ల ధరలు తిరిగి పరుగులు పెడుతున్నాయి. నిజానికి స్పాట్ మార్కెట్ కంటే ఫ్యూచర్స్ మార్కెట్లో గోల్డ్, సిల్వర్ ధరలు తక్కువగా ఉంటాయి. అయితే ఫ్యూచర్స్ మార్కెట్ ఆధారంగా స్పాట్ మార్కెట్లో ధరలు పెరిగేందుకున్న అవకాశాలను ఒకింత అంచనా వేయొచ్చని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులతో స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతున్నాయి. రాబోయే ద్రవ్య సమీక్షల్లో అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లను తగ్గించబోతోందన్న సంకేతాలు బాండ్ మార్కెట్లను షేక్ చేస్తున్నాయి. దీంతో మదుపరులకు తమ పెట్టుబడుల రక్షణార్థం కనిపిస్తున్న ఏకైక మార్గం బంగారమే అవుతుందని ఆర్థిక మార్కెట్ నిపుణులు ప్రస్తుత సరళిని విశ్లేషిస్తున్నారు. అందుకే బంగారం ధరలు రికార్డు స్థాయిలో పలుకుతున్నాయని పేర్కొంటున్నారు. ప్రపంచ స్థాయిలో డిసెంబర్ డెలివరీకి గాను ప్రధాన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ మార్కెట్ కొమెక్స్లోనూ గోల్డ్ $62.46 లేదా 1.48% ఎగబాకి ఔన్స్ $4,275.76 పలికింది. సిల్వర్ 1.5% ఎగసి ఔన్స్ $50.85 పుంజుకుంది. ఈ నేపథ్యంలో సాధారణ కొనుగోలుదారులు పెండ్లిళ్లు, ఇతర శుభకార్యాల కోసమైతే అవసరాన్ని బట్టి బంగారాన్ని కొనుగోలు చేసుకోవచ్చని మార్కెట్ ఎక్స్పర్ట్ సలహా. ఇక మదుపరులు ఇప్పుడున్న అధిక ధరల్లో పెద్ద ఎత్తున గోల్డ్పై ఇన్వెస్ట్ చేయడం అంత తెలివైన నిర్ణయం కాదని అంటున్నారు. కొద్ది మొత్తాల్లో పెట్టుబడులకు దిగడమే ఉత్తమమని చెప్తున్నారు.